హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్. అంటే వర్క్ బ్లౌజ్ అంటే శారీలో వచ్చిన వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది మనకి మామూలుగా లెహంగాలకైతే ఫ్రంట్ పార్ట్ వేయడానికి బాగుంటుంది. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కాబట్టి కంపల్సరీ బ్యాక్ పార్ట్కి వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎలాంటి వర్క్ అయితే రాలేదు, హ్యాండ్స్కి చిన్న వర్క్ అయితే వచ్చింది. అయితే మనం దీన్ని ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేస్తే నెక్ డీప్ అనేది చాలా చిన్నగా అవుతుంది. చూడండి, ఆరు ఇంచులే. మరి పోనీ నెక్ డీప్ పెంచుదాము అనుకుంటే షోల్డర్ దగ్గర ప్లెయిన్గా వస్తుందన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలి, ఇక్కడ రెండింటి మధ్య గ్యాప్ కూడా చూపిస్తున్నాను. ఆరున్నర ఇంచులు అనేది ఉంది. అంటే సగభాగం చేస్తే మూడు పావు ఇంచులు అన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం నెక్ డీప్ పెంచాలనుకుంటే షోల్డర్ దగ్గర ప్లెయిన్ వస్తుంది. కాబట్టి వర్క్ బ్లౌజ్ ఏ విధంగా ఉందో నేను సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎంబ్రాయిడరీ బ్లౌజ్ సేమ్ ఇదే విధంగా నెక్కు వెడల్పు ఎక్కువ ఉండి నెక్ డీప్ కూడా ఎక్కువ ఉంటే మీరు మధ్యలో డాట్ ఒక ఫిల్ట్ లాగా వేసుకొని నెక్కు వెడల్పుని తగ్గించవచ్చు. కాకపోతే ఇక్కడ నెక్ డీప్ ఉండడమే ఆరు ఇంచులు ఉంది. ఇంకా మన నెక్కు వెడల్పు ఏమైనా తగ్గిస్తాం, తగ్గించలేం కదా. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఇది మనకి హ్యాండ్, ఇక్కడ స్మాల్ హ్యాండ్స్ మాత్రమే కట్ చేయొచ్చు. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్. ఇక్కడ మనకి ఏంటంటే వర్క్ ఏ విధంగా ఉందో దానికి తగ్గట్టుగానే ఇక్కడ కట్ చేస్తున్నా. ఇక ఎలాంటి మార్పులు అయితే చేయట్లేదు. నెక్ డీప్ అయితే పెంచరాదు, వెడల్పు అయితే తగ్గించవచ్చు కానీ అవసరం లేదు. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే shoulder point, neck shoulder point ఎక్కువ తీసుకొని కట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ డీప్ బ్యాక్ డీప్ అనేది అంటే బ్యాక్ పార్ట్ లెంత్ అనేది ఎక్కువ పెట్టమన్నారు. ఇక్కడ పదహారు ఇంచులు పెడుతున్నాను. కుట్టిన తర్వాత మనకి పదిహేను ఇంచులు అనేది వస్తుంది. అంటే బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ లెంత్ అనేది ఎంత కావాలి అనుకుంటున్నామో దానికంటే వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. కుట్టిన తర్వాత మనకి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఖర్చులలో పోతే వన్ ఇంచ్ అనేది తగ్గుతుంది. ఇది గుర్తు పెట్టేసుకోండి. ఇక్కడ వెడల్పు వచ్చేసి అంటే చెస్ట్ రౌండ్ నలభై నాలుగు ఇంచులు, అంటే పెద్ద పర్సనాలిటీ. మనకి నాలుగు భాగాలుగా చేస్తే పదకొండు ఇంచులు, రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. అంటే ఒరిజినల్ కొలత పదకొండు ఇంచులు, రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, నేను వర్క్కి తగ్గట్టుగా కట్ చేస్తున్నాను. అయితే ఇక్కడ మనకి నెక్ డీప్ అనేది తక్కువ ఉంది కాబట్టి షోల్డర్ భాగం అనేది పెరుగుతుంది. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మనం మామూలుగా నెక్ షోల్డర్ ఎంత తీసుకుంటాము, ఐదున్నర లేదా ఆరు ఇంచులు తీసుకుంటాం. కానీ నెక్ డీప్ తగ్గినప్పుడు షోల్డర్ పార్ట్ అనేది పెరుగుతుంది. అంటే ఏ విధంగా మన బోట్ నెక్ అనేది నెక్ డీప్ అనేది మూడున్నర నాలుగు ఇంచులు తీసుకుంటాం. కానీ షోల్డర్ భాగము ఏడున్నర ఏడు అనేది తీసుకుంటాం. అంటే ఇక్కడ ఏంటి, నెక్ డీప్ తక్కువైతే షోల్డర్ భాగం పెరుగుతుంది, నెక్ డీప్ ఎక్కువైతే షోల్డర్ భాగం తగ్గుతుంది అనమాట. ఇక్కడ మీరు కావాలంటే నెక్ షోల్డర్ కలిపి ఆరున్నర, చంక భాగం ఆరున్నర కూడా తీసుకోవచ్చు. ఎందుకు అంటే నెక్ డీప్ అనేది తక్కువ ఉంది కాబట్టి.
ఇక్కడ నేను ఏ విధంగా అంటే ఎలా చేస్తున్నానంటే ఏడున్నర ఏడున్నర తీసుకుంటున్నాను. అంటే ఇక్కడ మీరు షోల్డర్ పాయింట్ ఎంత ఉందో చంక భాగం కూడా ఇక్కడ అంతే తీసుకుంటున్నా. ఇక నేను ఎందుకు ఏడున్నర తీసుకుంటున్నానంటే నెక్ డీప్ అనేది ఫ్రంట్ కూడా ఆరు ఇంచులే పెడదాం అనుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ కూడా ఆరు ఇంచులు ఉంది. సో మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి కాబట్టి నేను కొంచెం టోటల్ షోల్డర్ తీసుకొని అందులో సగ భాగం అనేది మార్కింగ్ పెట్టాను. ఐదున్నరకైతే పెట్టకండి. ఐదున్నర పెట్టేస్తే మీకు నెక్ అనేది పట్టేసినట్టు అవుతుంది. ఆరున్నర ఏడు అనేది తీసుకోండి. కాకపోతే నెక్ షోల్డర్ ఎంత తీసుకుంటారో చంక భాగం కూడా అంతే తీసుకోండి. ఈ టిప్ అయితే గుర్తు పెట్టేసుకోండి. మామూలుగా మనము చంక రౌండ్ తీసేసుకోండి. తీసుకుంటే చంక రౌండ్ కొలుచుకుంటే ఒక వన్ ఇంచ్ అనేది తక్కువ రావాలి చెస్ట్ రౌండ్కి. తర్వాత కింద కూడా సేమ్ తీసుకోండి పదకొండు ఇంచులు. ఎందుకంటే మనం డాట్ వేసుకుంటాం కదా, డాట్ పొడవు అనేది కానీ ఐదు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి నడుము చుట్టుకొలత నలభై ఇంచులు, నాలుగు భాగాలు చేస్తే పది. ఈ వన్ ఇంచ్ ఏంటి? ఈ డాట్ అన్నమాట. ఈ డాట్ కోసం మనం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అంటే మనం చెస్ట్ భాగం దగ్గర ఎంతో నడుము భాగం దగ్గర కూడా అంతే తీసుకోండి. డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ పెట్టేసి కట్ చేసుకోండి. షోల్డర్ భాగం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేస్తున్నాను. నాకు ఇది ఏంటంటే కొంచెం కుట్టేటప్పుడు డౌట్ వచ్చింది, బ్లౌజ్ సెట్ అవుతుందా ఏంటి అసలు వర్క్ అలా ఉంది. కస్టమర్ ఏమో నెక్ డీప్ ఎక్కువ కావాలంది. నేను చెప్పాను అనమాట, అలా కుడితే మరి కుదరదండి, నెక్ డీప్ ఎక్కువ చేయరాదంటే సరే మరి ఎలా ఉంటే అలా కుట్టండి అని అంది. అది పూర్తి కుట్టిన తర్వాత కస్టమర్కి ఇస్తే వేసుకొని చూసింది, చాలా బాగుందని చెప్పేసి అంది. ఓకే, ఎందుకంటే మనకి ఎంత వచ్చినా ఎంత ప్రాక్టీస్ ఉన్నా ఒక్కొక్కసారి భయం అవుతుంది కదా, ఒక కుదురుతుందా కుదరదా అని చెప్పేసి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ నార్మల్గానే మనకి ఏంటి ఏంటి బ్యాక్ పార్ట్ తీసుకొని ఒక రెండు ఇంచులు, కాకపోతే ఇక్కడ నేను రెండున్నర అట్లా తీసుకున్నాను. ఎందుకు అంటే మనకి బ్యాక్ పార్ట్ లెంత్ అనేది పదహారు ఇంచులు తీసుకున్నాను కదా, మీరు రెండు ఇంచులు తగ్గించారనుకోండి పద్నాలుగు ఇంచులు, అంటే బస్ట్ పాయింట్ అనేది కిందికి వస్తుంది. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి కదా. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఎక్కువ ఉన్నా కూడా ఫ్రంట్ పార్ట్ అనేది పదమూడు పదమూడున్నర అలా చూసుకోండి. మిగతా లెంత్ ఎట్లా సెట్ అవుతుందంటే షేప్ బెల్ట్ ఎక్కువ వేయాలి. నార్మల్గా మీరు షేప్ బెల్ట్ రెండున్నర వేసారనుకోండి, మూడున్నర వేయాలి, నాలుగు వేయాలి, అట్లా షేప్ బెల్ట్లో కవర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్కి అనుగుణంగా ఫ్రంట్ పార్ట్కి అయితే మార్కింగ్ అనేది పెట్టేశాను. మీరు సీదా కటింగ్ చేసుకుంటారా క్రాస్ కటింగ్ చేసుకుంటారా అది మీ చాయిస్ అనమాట. నేనైతే క్రాస్ కటింగే తీసుకున్నాను. ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ డీప్ కూడా రౌండ్ నెక్కే ఆరు ఇంచులే పెట్టేస్తున్నా. తర్వాత చంకలోతో ఒక హాఫ్ ఇంచు డౌన్కి తీసుకుంటున్నాను. తీసుకునే మార్కింగ్ పెట్టేసుకోండి. తర్వాత షేప్ బెల్ట్ కర్వ్ కనుక చూసుకున్నట్లయితే రెండు వైపులా రెండు ఇంచులకి రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ మనకి అక్కడి నుంచి మూడు ఇంచులు డౌన్, ఒక హాఫ్ ఇంచు డౌన్ తీసుకోవాలి. అక్కడ మనకి మెయిన్ డాట్ రావాలి. సైడ్కి ఒక హాఫ్ ఇంచు పైకి రావాలి.
ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకోండి. మీరు ఇక్కడ కావాలంటే సింగిల్ పీస్ లాగా కూడా వేసుకోవచ్చు. కాకపోతే షేప్ బెల్ట్ వస్తేనే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మెయిన్ క్లాత్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంది. మీకు ఇంతకుముందు షార్ట్లో కూడా చెప్పినట్టున్నాను, మెయిన్ క్లాత్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటే కనుక మీరు డబల్ లైనింగ్ వేయకుండా నార్మల్ బ్లౌజ్ పీస్ అంటే ruby piece sorry two by two blouse piece, ruby blouse pieces ఉంటాయి కదా, అవి వేసుకొని వేయండి. డబల్ లైనింగ్ అయితే కనుక క్రేపు కాటను లేదా సాటిన్ కాటన్ అనేది వేయాలి. దాని బదులు నార్మల్ బ్లౌజ్ పీస్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా మార్కింగ్ పెట్టాను. అంటే మనం ఎక్కడ మూడించులు డౌన్ తీసుకున్నామో కింద హాఫ్ ఇంచుకి అక్కడ మనకి మెయిన్ డాట్ అనేది రావాలి. డాటు పొడవు మూడించులు, వెడల్పు ఒకటిన్నర ఒకటిన్నర తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రయాంగిల్ షేప్ రావాలి. దానికి చంక క్రాస్గా చంక భాగం దగ్గర ఒక నాలుగించుల పొడవు రావాలి. రెండో డాట్ అనేది, మూడో డాట్ అనేది ఉక్సు పట్టి కాజపట్టి వైపు రావాలన్నమాట.